హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో రాయలసీమలో ఫంక్షన్లలో చేసే విధంగా ఉగ్గాని అయితే మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు తప్పక ట్రై చేయండి. వాటి కోసం ముందుగా అయితే నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా క్వాంటిటీ అయితే బొరుగులు తీసుకున్నాను. ఒక బౌల్లో వేసేసుకోవాలి. వాటరు బొరుగులు మునిగేంత వరకు అయితే మనం పోసేసుకొని అదుముకుంటూ అయితే మనము ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకొని నానే లోపల ఈ విధంగా అయితే మనం టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని ముక్కలు అయితే పెట్టుకుందామండి. నానేలోపు ఇలా రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం బొరుగులు అయితే చూడండి, ఇలా ఒత్తుకుంటే స్మాష్ అయిపోవాలి. అలా అనుకుంటే నానిపోయా అని అర్థము. ఇప్పుడు వీటిని అన్నింటిని మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా అదుముకుంటూ ఒత్తుకుంటూ మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ లేకోకుండా ఒక మీడియంగా ఉండేటట్లయితే చూసుకోవాలి. మరీ గట్టిగా ఒత్తి అయితే తీసుకోకూడదండి. వాటర్ క్వాంటిటీ కొంచెం ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా అన్నిటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ నేను చెప్పాను కదండి, రాయలసీమ ఫంక్షన్లలో చేసే విధంగా అని. ఆ టైంలో ఈ పొడిని అయితే కలుపుతారండి. ఈ పౌడర్ అయితే చేసి పెట్టుకోండి శనగపప్పును. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ అయితే నేను వేస్తున్నాను. మనం పౌడర్ చేసి పెట్టుకోమని చెప్పాను కదండి. ఆ పౌడర్ని ఇప్పుడు మనము ఒక 4-5 టేబుల్స్ నేనైతే యాడ్ చేశానండి. ఇద్దరి క్వాంటిటీ అని చెప్పాను కదా, మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా సాల్ట్ పౌడర్ అయితే మనము కలిపేసుకున్నాం కదా, అది అంతా కలిపేంతవరకు అయితే మనం ఇలా చేతితో కలిపేసుకోవాలి మంచిగా. సాల్ట్ సరిపోయిందో లేదో చూసి మళ్ళీ వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పక ట్రై చేయండి. రాయలసీమలో ఫేమస్ ఉగ్గాని ఇది. ఫంక్షన్లలో ఈ విధంగా అయితే చేస్తారండి. కొందరు కొబ్బరి పొడి అండ్ వెల్లుల్లి కూడా యాడ్ చేస్తారండి. కానీ ఫంక్షన్లలో చేసే వాళ్ళైతే ఈ పొడి ఒకటే అయితే మిక్స్ అయితే చేస్తారు. ఇప్పుడు వీటికి పోపు అయితే మనం పెట్టేసుకుందామండి. ఒక గోళం పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఆయిల్ 4-5 టేబుల్స్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అయితే నేను వేసేసాను. ఇవి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలి. పచ్చిమిర్చి డైరెక్ట్ ఇలానే వేసుకోవచ్చు, లేదా మిక్సీ అయినా పట్టి వేసుకోవచ్చు అండి. కానీ పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా డైరెక్ట్ అయితే వేసుకోవచ్చు. 1 స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. పసుపు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యేదాకైతే మనం ఉంచుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ కొత్తిమీర వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా బొరుగులు, వాటిని అన్నింటిని ఇప్పుడు ఒక కలిపేసుకోవాలి. ఇలా పోపు అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేతోనైనా బాగా కలిపేసుకోండి, రుచి బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.